యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయమే లేచి ప్రార్థించారు కదా, అలాగే మరి మంచి దినం యేసయ్యకి ఇచ్చినందుకు thanks చెప్పారా? మనము ఈరోజు బ్రతికున్నామంటే అది కేవలం దేవుని కృప కదండి. మనకంటే గొప్పవారు, బలాఢ్యులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు ఎందరో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. కానీ మనం మరొక నూతన దినం చూడగలుగుతున్నామంటే అది కేవలము దేవుని యొక్క కృప అయి ఉన్నది. అందుకే మనము యేసయ్యకు thanks చెప్పవలసిన వారం. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాలు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటున్నాయి కదా. మరి ఈ దినం కూడా దేవుడు మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. Praise the lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి ఇస్తున్నారండి. మరి ఈ యొక్క వాగ్దానం ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటలు యెరూషలేము పట్టణాన్ని గూర్చి దేవుడు మాట్లాడుతున్నారు. యెరూషలేము పట్టణము మరి అనేక రీతిగా శోధించబడ్డది. మరి అనేక వ్యయ ప్రయాసలకు చేత నింపబడి ఉన్నది. ప్రియదేవుని బిడ్డ, ఆ పట్టణాన్ని చూసి దేవుడు మాట్లాడుతున్న ఈ వాగ్దానం ఈరోజు నీ పరిస్థితులు చూసి ప్రభు నీకిస్తున్నారు ఈ వాగ్దానం. ప్రియదేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్న నీ జీవితం కూడా ఈ రోజున మరి అనేక రకాల మరి గాలి వాన చేత కొట్టబడుతూ ఉందా? అనేక సమస్యలు, అనేక సమస్యలు, అనేక శోధనలు, అనేక ఇబ్బందుల్లో నలిగిపోతూ ఉన్నారా? అది ఆర్థిక పోరాటం, అప్పుడే అనారోగ్య పరిస్థితులు, మరి మరలా పిల్లల ద్వారా వస్తున్న సమస్యలు, భర్త ద్వారా వస్తున్న శోధన, అలాగే అనేక నిందలు, అనేక బాధలు, అనేక కష్టాలు, ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి కొట్టబడుతున్నారు కదా. ప్రియదేవుని బిడ్డలారా, నలిగిపోతున్నారు కదా. ఈ శ్రమలేంటి, ఈ బాధలేంటి, ఈ కష్టాలేంటి, ఈ నిందలేంటి, ఈ ఇరుకేంటి, ఈ శోధన ఏంటయ్యా అని బాధపడుతున్నారు కదా. నిజమే అంటే అటువంటి సమస్యలు మన జీవితంలోకి వస్తున్నప్పుడు నెమ్మది అనేది ఉండదు. హృదయమంతా వేదన, మరి హృదయం భారమైన హృదయాలు, ఎవరి ఎవరి వలనన్నా సహాయం కలిగితే బాగు అనే ఒక ఎదురు చూపుతో మనం ఉంటూ ఉంటాం కదండి. ప్రియదేవుని బిడ్డలారా, మరి ఇటువంటి జీవితమే దావీదు కూడా ఎన్నో కష్టాలండి, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, శత్రు పోరాటం, సొంత జనులే తనను వెంటాడిన పరిస్థితి, తన ప్రాణాన్ని తీయాలనే పరిస్థితి, ఒకవైపు బయట శత్రువులు, ఒకవైపు కుటుంబంలో శత్రువులు, ఒకవైపు మరి అరణ్యంలో శోధన, బాధ, సరైన కడుపు నిండా భోజనం లేని పరిస్థితి. ప్రియదేవుని బిడ్డలారా, దావీదు జీవితం కూడా అలాగే ప్రయాసతో, గాలివానుల చేత, కష్టాల చేత, శోధనల చేత కొట్టబడిన బ్రతుకండి. కానీ ఒక ఒకానొక దినాన దావీదును దేవుడు చూసి దావీదు జీవితాన్ని ఆయన దేవుడు కట్టేశాడండి. ఎంత గొప్పగా కట్టాడంటే గొర్రెల కాపరి అయిన దావీదు రాజసింహాసనం ఎక్కించాడండి. ప్రియదేవుని బిడ్డలారా, అదే దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నారు. నా నా జీవితం ఇలాగే ఉంటుందేమో, ఇదే పోరాటమేమో, ప్రతి ఎందాక ఈ యొక్క శ్రమ, ఎన్ ఎంతవరకు ఈ కష్టాలు, ఏంటి శోధనలు, ఏంటి బాధలు, ఒకటి పోతుంది అనుకుంటే సమస్య మరొకటి ఉత్పన్నమవుతుంది, మా సమస్య క్లియర్ అవుద్దేమో అని చూస్తున్న సమయంలో మరి వేరొక సమస్యలు వచ్చేస్తున్నాయి. ఏంటయ్యా నా బ ఏంటయ్యా నా బ్రతుకు, ఏంటయ్యా నా జీవితం అని బాధపడుతున్న నీతో ప్రభు అంటున్నారు, గా మరి దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఆయన అంటున్నాడు, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడుతున్నదానా, ఇదిగో నేను నిన్ను నీలాంజనములతో కట్టెదనని ప్రభు అంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అవునండి, మరి శ్రేష్టమైన రాళ్లతో దేవుడట నిన్ను కడతానని ప్రభు అంటున్నారు. దేవుడే నీ జీవితాన్ని కడితే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. ఆ శోధనలు, ఆ బాధ, ప్రయాస, ఆర్థిక పోరాటం, అనారోగ్య పరిస్థితులు, నిందలు అన్నీ కొట్టివేయబడి నీ జీవితం ఆశీర్వాదకరంగా మార్చబడబోతుంది. ప్రియ దైవజనమా, నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. నీ ప్రయాస ప్రభు చూస్తున్నారు. మరియు గాలి వానల చేత నువ్వు కొట్టబడటం అంటే సమస్యల చేత నువ్వు అల్లాడిపోవటం, ఆర్థిక పోరాటంలో నువ్వు కొట్టుమిట్టాడటం, అనారోగ్య పరిస్థితుల్లో నువ్వు ఇబ్బంది పడటం, మరి అనేక నిందలు అవమానాల చేత బాధపడటం, ఇంటిలో వారితోనే తృణీకరించబడటం అన్నీ చూస్తున్నాడు నీ దేవుడు. అందుకే నిన్ను నేను కడతాను. ఎలా అంట? నీలాంఛనములతో నేను కడతానని ప్రభు అంటున్నారు. ఎంత గొప్ప వాగ్దానం నీకు ఇస్తున్నాడు నాన్న. ఎవ్వరూ కట్టలేని రీతిగా నీ జీవితాన్ని దేవుడు కట్టబోతున్నాడు, ఎంతో శ్రేష్టంగా, ఉన్నతంగా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ గాలి వానలన్నీ తొలగిపోతాయి, నీ ప్రయాసంతా కూడా తొలగిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో అద్భుతంగా నీ జీవితాన్ని దేవుడు మలచబోతున్నాడు. మరి ఇంకా ఎందుకు కృంగుదల, ఇంకా ఎందుకు బాధ? ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకోండి. నీ దేవుడు గొప్పవాడు కదా, ఆయన ఏ రీతిగా ఎంతో అద్భుతంగా నిన్ను కడతాడు. అందుకే అయ్యా, ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చినందుకు thank you daddy, ఏసయ్యా నీకు వందనాలయ్యా అని ఏసయ్యకు thanks చెప్తారా? ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటారా? ఎంతమంది ఈ వాగ్దానాన్ని నమ్మి ఉన్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, దేవానికి వందనాలు ప్రభా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడుగా మాకున్నావయ్యా. అయ్యా, వాగ్దానాలు నెరవేర్చే దేవుడుగా మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీ మాటను నమ్ముతున్నాం యేసయ్యా. అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎటువంటి ప్రయాసతో ఉన్నారో అయ్యా, ఎటువంటి గాలివానల చేత కొట్టబడుతున్నారో దేవా, ఎటువంటి శోధన, బాధ, వేదన, ఆర్థిక పోరాటం, అవమానాలు, నిందలు, అనారోగ్య పరిస్థితులు, భయంకరమైన శోధనలతో అల్లాడిపోతున్నారేమో ప్రభా. నీ బిడ్డలను మీరు దర్శించండి ప్రభా, నీ బిడ్డల్ని తాకండి ప్రభా. వారికి ప్రతి ఒక్క శోధన, వేదన, అయ్యా సమస్య, రోగం నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా నీకే స్తోత్రాలు. నీలాంఛనములతో నిన్ను నేను కడతానన్నావు కదేవా. అయ్యా, అట్టి రీతిగా గొప్పగా నీ బిడ్డల జీవితాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నామయ్యా. వారికి ఉన్న ప్రతి ఒక్క అప్పు కాడి విరిగిపోవాలి తండ్రి నాయన. వారికి ఉన్న ప్రతి ఒక్క రోగాల నుంచి వారికి విడుదల కలగాలి ప్రభువా. యేసయ్యా కృప చూపండి నాయన. అయ్యా నా తండ్రి, నీ దీవెనలతో నీ ఆశీర్వాదాలతో నీ బిడ్డలు నింపండి ప్రభా. అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి. మ్యారేజ్ కాని పిల్లలకు వివాహాలు జరిగించండి ప్రభా. అయ్యా నాయన, అలాగే ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి శోధన, బాధ, సమస్య అన్నీ కూడా నాయన ఆ చీకటి ప్రభావం అంతా తొలగిపోవును గాక. అయ్యా నీ యొక్క ప్రభు సమాధానం, నీ శాంతి, నీ క్షేమం అయ్యా ప్రభు నీ సమృద్ధి ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. వారి జీవితాలు ఆశీర్వాదకరంగా మలచబడాలి అయ్యా, సమృద్ధిలోనికి వారు నడిపించబడాలి అయ్యా. ఇదిగో తండ్రి, వారి కుటుంబాలు దీవెనకరంగా మారాలి ప్రభు. కృప చూపండి తండ్రి. వారి కుటుంబంలోని ప్రతి శోధనను తీసివేస్తున్నందుకు వందనాలు. వారి కుటుంబాలను ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. వారి జీవితాలను ఆశీర్వదిస్తున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నాయన, అలాగే ప్రభా ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలను ఆశీర్వదించండి. నూతనమైన కృప వారికి అనుగ్రహించండి. నూతనమైన దీవెన వారికి అనుగ్రహించండి. ఈ సంవత్సర కాలంలో నీ నూతన ఆశీర్వాదం వారికి రిలీజ్ అగును గాక అయ్యా. ఈ సంవత్సరం నీ కృపాక్షేమాలతో వారు నడిపించండి ప్రభువా. నాయన, ఈ దినమంతా నీ ప్రజెన్స్ అందరితో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.